ప్రతి జ్ఞానాన్ని చేరుకోవడానికి శక్తిని ఇచ్చింది.
రమణ మహర్షి పెళ్లి చేసుకోకపోయిన మొదటి కారణం పూర్తి సమర్పణే శాంతి.
ఆయన ఆత్మాన్వేషణ పట్ల ఉన్న కట్టుబాటు.
ఈ వచనం నాకు అర్థమైంది.
ఆయన జీవితం మొత్తం ఆధ్యాత్మిక సాధనలో గడిపిన ఒక తత్వవేత్తగా ఎవరు నేను అనే ప్రశ్నను తన జీవన దీక్షగా భావించారు.
ప్రతి ఒక్కరిలో ఈ శరణాగతి భావనను జాగ్రత్తగా పెంచుకోవడం ఆధ్యాత్మికంగా అన్వేషించడమే పెళ్లి చేసుకోవడం ద్వారా
మనలోనూ గోప్యమైన శాంతిని కలిగించే మార్గం. ఏర్పడే కుటుంబ బాధ్యతలు, అనుబంధాలు, శారీరక భావోద్వేగ అవసరాలు ఆయన ఆత్మాన్వేషణకు అడ్డంకిగా భావించారు.
ఈ దశ శరణాగతి అనేది శాంతి, సుఖం అనుభూతి పొందేందుకు మన జీవితంలో ఒక ముఖ్యమైన దిక్సూచి.
ఆయన తన మౌనాన్ని, ధ్యానాన్ని గురు పథాన్ని పట్ల పూర్తి నిబద్ధతతో జీవించారు.
రమణ మహర్షి ఈ మార్గాన్ని అనుసరించి ప్రపంచం నుండి వేరే ఎలాంటి ఆశలు లేకుండా జీవించారు.
అందువల్ల ఆయన పెళ్లిని కొలవడమే కాకుండా తన పాటించడం ద్వారా ఆత్మ పరిశీలన మీదే పెట్టుకున్నారు.
ఈ ధర్మాన్ని ఆయన జీవితంలో దృష్టిని పూర్తిగా అంతర్యాత్మకు గొప్ప అనుభవాలు.
స్వామి యొక్క ఆశీస్సులు కట్టుబడినట్లు నేను అనుభవించాను.
రమణ మహర్షికి సాంఘిక పేరు, ఖ్యాతి లేదా ఆధ్యాత్మిక బోధన.
పరస్పర సంబంధాలపై ఆసక్తి లేకపోయింది.
రమణ మహర్షి జీవితం అంతా ఆధ్యాత్మిక బోధన అనే గొప్ప కథగా మారింది.
ఆయన జీవితంలోని ముఖ్యమైన లక్ష్యం ఆధ్యాత్మిక ఉద్దేశ్యాలు మాత్రమే.
ఆయన యొక్క బోధనలు తన జీవిత కాలంలో కుటుంబం, పిల్లలు మరియు ఇతర సంబంధాలకు అతనికి ఆసక్తి లేకపోయింది.
పెళ్లి ద్వారా వస్తున్న పేరుగాలో అనేక మందికి ఆధ్యాత్మిక మార్గదర్శనాన్ని ఇచ్చాయి. ఆయన మాట్లాడిన ప్రతి మాట, వచనం ఒక జీవన పాఠమైంది.
ఆయన జీవితం నిష్కల్మషంగా ఉండాలని కోరుకున్నారు మరియు ఈ లక్ష్యానికి ఆయన యొక్క బోధనల ఆయన సాధనను, మౌనాన్ని మరియు ధ్యానాన్ని ప్రాధాన్యం ఇచ్చారు.
కానీ అందులోనూ ఆయన యొక్క బోధనల శక్తి సాధారణమైనదిగా, తాత్వికంగా ఉండింది. రమణ మహర్షి ఎప్పుడు ఎలాంటి సమాధానం ఇచ్చినా అది తరచూ ప్రశ్నకర్త యొక్క అంతరాత్మ నుండి వచ్చిన పరిష్కారాన్ని గుర్తు చేసేది.
ఏదైనా ఇతరమైన శారీరక, భౌతిక సంబంధాలు ఈ సాధనల్లో అతనికి ఆటంకంగా కనిపించాయి. అందువల్ల సాంఘిక జీవితం పేరు మీద ఆసక్తి లేకపోవడం ఆయన పెళ్లి చేయకపోయిన ఒక ప్రధాన కారణం.
ఆయన ఆత్మాన్వేషణ గురించి మాట్లాడుతూ జీవనలో ఆత్మం అనేది గొప్ప శక్తిగా ఉండడాన్ని అంగీకరించారు. రమణ మహర్షి జీవితంలో ధ్యానం మరియు మౌనం ముఖ్యమైన సాధనాలు ప్రారంభించారు.
ఆయన వారింటి నుండి వచ్చే ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం ఆయన ఆధ్యాత్మిక సాధనలో దృఢమైన నిబద్ధత చూపించారు.
కానీ ఆ సమాధానాలు ఎప్పుడూ విజ్ఞానం, ఆధ్యాత్మిక అనుభూతి మీద బలపడేవి.
అవి అతనికి ఆత్మానుభవాన్ని, ఆయన సూత్రాలు సాధారణమైనవి అయినప్పటికీ అవి ప్రతి ఒక్కరి జీవితంలో అర్థం పొందిన మార్గదర్శకాలు కావాలి.
శాంతిని మరియు తత్వాన్ని సాధించడంలో సహాయపడినవి. పెళ్లి కట్టడం ద్వారా మానసిక శాంతి, ధ్యానం మరియు మౌనాన్ని భంగం చేసే బాధ్యతలు, భావోద్వేగాలు మొదలయ్యేవి.
తను ఎవరు అన్న ప్రశ్న ఆయనకు కూడా వచ్చింది.
ఆయన భావించినట్లుగా పెళ్లి వల్ల వచ్చిన అనుబంధాలు, కష్టాలు, బాధ్యతలు ధ్యాన ప్రక్రియలో అంతరాయం కలిగించేవి.
ఈ ప్రశ్నకు సమాధానం ఆయన అందరికీ ఇచ్చినప్పటికీ అది సాధారణంగా నేను ఆత్మను అని చెప్పేది. కానీ ఈ వచనం ఎంతో లోతైనది, కేవలం మాటలేనని కాదు, అది మనస్సులో పూర్ణమైన సమాధానాలను పొందగలిగే గొప్ప బోధనగా నిలిచింది.
శాంతిని కొరకు తన మౌనాన్ని పాటించడానికి మరియు ఆత్మాన్వేషణలో ఉన్నత స్థితి పొందడానికి ఆయన పెళ్లిని ఒక అడ్డంకిగా చూశారు.
ఆయన తన వాదనలలో ఎప్పుడూ మానసిక శాంతి గురించి, ఆత్మీయ పరిపూర్ణత గురించి దృష్టి పెట్టేవారు.
దాంతో ఆయన తన జీవితం మొత్తాన్ని ధ్యానం, మౌనం, ఆత్మాన్వేషణకే అంకితం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు.
మనస్సులో శాంతి ఉంటే దానితో పాటు ప్రకృతి కూడా శాంతియుతంగా ఉంటుంది అన్న విషయాన్ని ప్రస్తావిస్తూ ఆయన మనసును ప్రశాంతంగా ఉంచడం ఎంత అవసరమో చెప్పేవారు.
రమణ మహర్షి యొక్క ప్రధాన లక్ష్యం తన ఆత్మను తెలుసుకోవడం, అంటే స్వీయ గమనాన్ని పొందడం. ఆయన తన దృష్టిలో పెళ్లిని ఆ కుటుంబ సంబంధాలపై దృష్టి పెట్టడానికి ఒక అడ్డంకిగా భావించారు.
ఆధ్యాత్మిక సాధన కోసం ఒక నిరంతరమైన లక్ష్యాన్ని చేరుకోవాలంటే అది జ్ఞానం పొందడం మాత్రమే కాదు, ఆత్మనిరూపణ, మనస్సు పరిష్కారం కావాలన్న విషయం చెప్పారు.
పెళ్లి, పిల్లలు, కుటుంబ బాధ్యతలు వంటి అనుబంధాలు మనల్ని నిత్యమైన దైనందిన విషయాలతో బంధించి ఉంచుతాయి మరియు ఇవి మన ఆత్మ నిర్మాణంలో, ఆత్మగత అన్వేషణలో మనల్ని అవరోధించవచ్చు.
రమణ మహర్షి యొక్క బోధనలలో మరొక ముఖ్యమైన విషయము మౌనం. ఆయన మౌనంని బోధనగా ఉపయోగించారు.
రమణ మహర్షి నేను ఎవరు అనే ప్రశ్నపై గమనాన్ని దృష్టి పెట్టారు.
చాలా సందర్భాలలో ఆయన గొప్ప శాంతిని మౌనంలోనే పొందారు.
ఇది స్వీయ విశ్లేషణకు గల మార్గం.
ఈ మౌనం నుండి మనస్సులో శాంతి ఎలా అంగీకరించాలో, ఎలా మూల్యాలను నమ్మాలో, ఎలా సమాధానాన్ని చేరుకోవాలో అనేక విధాలుగా తెలియజేశారు.
పెళ్లి చేసుకోకుండా ఆయన ఈ ప్రశ్నకు సమాధానం కోసం తన లోపల అంతరంగికంగా జీవించారు. ప్రపంచం మరియు ఇతరులు అతనికి కేవలం అద్దంగా ఉండేవారు.
ఆయన జీవితంలో తన సందేశాలను ఇచ్చే భావం సాధారణమైనది, కాని వాటి అర్థం చాలా లోతైనది.
అందువల్ల రమణ మహర్షి పెళ్లి చేయలేదు, ఎందుకంటే ఆ జీవితం ఆయన ఆత్మగత అన్వేషణకు మరింత సమర్థంగా, స్పష్టంగా ఉండేది.
ఆయన బోధనలు ఆధ్యాత్మిక సాధన గురించి, ఆత్మాన్వేషణ, మానసిక శాంతి వంటి విషయాలపై ఉన్న విశ్వాసాన్ని ఆవిష్కరించాయి.
రమణ మహర్షి జీవితంలో ఒక ముఖ్యమైన అంగం అనుబంధాలపై నియంత్రణ.
ఈ విధంగా రమణ మహర్షి యొక్క బోధనలు ఒక వ్యక్తికి జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకునే మార్గాన్ని చూపించాయి.
ఆయన స్వతంత్రంగా జీవించడానికి, ఆధ్యాత్మిక సాధనలో లోతుగా నిమగ్నమవడానికి అనుబంధాలు అతని జీవితం బోధనలు నన్ను పెళ్లి అనేది మన జీవితంలో ఒక ముఖ్యమైన అనుబంధం.
అనుభూతులు అతనికి పరిమితులుగా భావించబడ్డాయి. ఆత్మీయ పరిష్కారాన్ని అన్వేషించేందుకు ప్రేరేపించాయి. ఈ బోధనల ద్వారా మనస్సులో ఉన్న చింతనలను ఆత్మశాంతిగా మార్చుకునే మార్గం తెలుసుకోవడం నాకు చాలా ఆత్మీయంగా అనిపించింది.
ఇది వ్యక్తిగత జీవితం, భావోద్వేగాలు మరియు సంబంధాలపై ఎంతో ప్రభావం చూపుతుంది. రమణ మహర్షి ఈ అనుబంధాలకు పగ్గం లేకపోయారు, ఎందుకంటే ఇవి ఆయన ఆధ్యాత్మికత.
రమణ మహర్షి జీవితంలో ఒక ముఖ్యమైన అంశం ప్రశ్నల తాత్విక మార్గంలో ఆటంకంగా ఉండవచ్చు.
ఆయన అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే సమయంలో ఆ సమాధానాలు కేవలం వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా తాత్విక దృష్టికోణం నుండి వచ్చినవి.
శాంతి, శుభ్రత, స్వతంత్రత వంటి విలువలను పొందాలంటే మనసుకు తేలికగా ఉండటం అవసరం. ఆయన భావన ప్రకారం పెళ్లి చేసే సమయంలో వచ్చే బాధ్యతలు మరియు అనుబంధాలు ఈ లక్ష్యానికి వ్యతిరేకంగా ప్రభావం చూపుతాయి.
ఆయన నేను ఎవరు అనే ప్రశ్నతో ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించి జీవితంలో వచ్చే అనేక ప్రశ్నలతో ఆత్మాన్వేషణ సాగించారు.
అందువల్ల ఆయన పెళ్లి చేయడం నిషేధించారు.
ఆయనకు ఈ ప్రశ్నలు ప్రేరణ ఇచ్చినా చివరికి ఆయన వాటికి అసలు సమాధానం చెప్పకుండానే ప్రతి ప్రశ్నకు శాంతిని పొందారు.
రమణ మహర్షి జీవితంలో ధర్మం, ఆధ్యాత్మికత మరియు తత్వాన్ని అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు.
ఆయన నమ్మకం ప్రకారం ధర్మం అనేది మన ఆత్మల స్వతంత్ర్యాన్ని సాధించడానికి, జీవితంలో న్యాయం మరియు సత్యాన్ని తెలుసుకోవడానికి మార్గం.
రమణ మహర్షికి ప్రశ్నలపై ఒక ప్రత్యేకమైన అంగీకారం ఉంది. ఆయనకు కనిపించిన ప్రతి ప్రశ్నలో మానసిక స్థితి మరియు ఆత్మీయ గమనిక మధ్య సంబంధాన్ని గ్రహించడం ప్రారంభించారు.
పెళ్లి ద్వారా వచ్చే కుటుంబ బాధ్యతలు, ప్రశ్నలు మనస్సులో ఉన్న సమస్యలనే ప్రతిబింబించాయి అని ఆయన చెప్పారు.
సాంఘిక ఒత్తిళ్లు మరియు భౌతిక అవసరాలు ఈ ధర్మంలో నిబద్ధతను బలహీనపరిచే అవకాశం ఉన్నాయనే భావనతో ఆయన పెళ్లి చేయకుండా తన జీవితాన్ని ఆధ్యాత్మికత, శాంతి, ధ్యానం మరియు తత్వాన్వేషణలో మాత్రమే గడపాలని నిర్ణయించుకున్నారు.
ఆయన బోధనల ప్రకారం ప్రశ్నలు అనేవి జీవితంలో మానసిక బాధలపై దృష్టి పెట్టి వాటిని మనం ఎలా దూరం చేయాలో తెలుసుకోవడానికి ఒక పద్ధతి. ఆయన ప్రశ్నల గురించి తన అనుభవాన్ని అవి మనస్సు వికాసానికి దారితీస్తాయని చెప్పే విధంగా వివరించారు.
రమణ మహర్షి జీవితంలో ఈ నిబద్ధతను తన ఆధ్యాత్మిక మార్గాన్ని మాత్రమే పరిగణనలోకి తీసుకుని ప్రపంచం మరియు సంసారాన్ని విడిచిపెట్టారు.
జీవితంలో ఉండే అనేక ప్రశ్నలతో మానసిక ఒత్తిడి పెరగకుండా వాటి ద్వారా ఆత్మాన్వేషణ చేద్దామని ఆధ్యాత్మికంగా అర్థం చేసుకున్నాడు.
ఆయన లాంటి ఆధ్యాత్మిక గురువులు తమ జీవితాన్ని ధర్మానుసారం నడిపించి పెళ్లి మరియు కుటుంబ బాధ్యతలను స్వీకరించకుండా తాత్వికంగా ఉన్నతమైన దిశలో జీవించడానికి అనుగుణంగా ఉండేలా తీర్చుకున్నారు.
రమణ మహర్షి మనం ఎలాంటి ప్రశ్నలు అడిగినా ఆ ప్రశ్నల చివర మనస్సు శాంతి కంటే ఎక్కువ లక్ష్యం కాదు అని చెప్పారు.
రమణ మహర్షి తన తండ్రి బాధ్యతలను, కుటుంబం వద్దనుకోవడం, తన ఆధ్యాత్మిక సాధన కోసం జీవితాన్ని అంకితం చేయడం తీసుకున్న ఒక పెద్ద నిర్ణయంగా భావించవచ్చు.
ఆత్మాన్వేషణలో అత్యంత ముఖ్యమైనదిగా ఆయన ప్రశ్నల నుంచి వచ్చిన సమాధానాలు సులభమైనవి కాకుండా అవి మనస్సులోని గమనిక, ప్రశాంతత, జ్ఞానంకు సంబంధించినవి.
ఆయనకు పెద్దగా కుటుంబ బాధ్యతలు లేకపోయినప్పటికీ స్వతంత్రంగా ఆధ్యాత్మికతలో నిమగ్నమై ఉండటానికి అవసరమైన సమయం మరియు శాంతిని ఆయన దృష్టిలో పెళ్లి మరియు కుటుంబం ఇవ్వలేవని భావించారు.
ఆయన పేర్కొన్నట్లుగా ప్రశ్నలు మనస్సులో పుట్టినప్పుడు మనం వాటిపై తాత్విక దృష్టితో ఆలోచించాలి. ప్రతి ప్రశ్నకు సమాధానం సులభంగా కనిపించకపోయినా అది ఆత్మాన్వేషణలో పూర్తిగా చర్చించడానికి మార్గం కావాలన్నది ఆయన సిద్ధాంతం.
పెళ్లి ద్వారా వచ్చే పిల్లలు, భార్య మరియు ఇతర కుటుంబ సభ్యులపై తీసుకోవాల్సిన బాధ్యతలు ఆధ్యాత్మిక సాధనలో దిశ తప్పి తీసుకెళ్లే అవకాశం ఉండటంతో ఆయన కుటుంబం నుండి విడిచి తండ్రి బాధ్యతలను తొలగించడం ఉత్తమమైన మార్గంగా చూశారు.
ఈ విధంగా రమణ మహర్షి ప్రశ్నలను ఒక శక్తిగా మార్చేశారు. అవి ఆయన జీవితంలో ఆధ్యాత్మిక మానసిక పరిష్కారంను సూచించాయి.
ఆయనకు ఆధ్యాత్మిక సాధన మరియు తత్వజ్ఞానంలో అత్యధిక ఆసక్తి ఉండటంతో ఈ పద్ధతిని కొనసాగిస్తూ తనలో శాంతిని మరియు ఆత్మనిర్వచనాన్ని సాధించడమే ఆయన గమ్యం.
ఈ ప్రశ్నలు జీవితాన్ని అర్థం చేసుకోవడంలో కీలకమైన ఆత్మాన్వేషణలో మార్గదర్శకంగా నిలిచాయి. ప్రశ్నల తాత్వికత నాకు తెలిసి రమణ మహర్షి యొక్క జ్ఞానానికి, ఆత్మాన్వేషణకు ఒక బలమైన పునాది.
పెళ్లి మరియు కుటుంబ బాధ్యతలను వదిలేసి ఆయన తన సమయాన్ని, శక్తిని, ఆలోచనలను ఆధ్యాత్మిక ప్రయాణంలోనే నిపుణత కోసం ఖర్చు పెట్టారు.
ఆయన ప్రతి ప్రశ్నను ఒక కొత్త స్వయం అన్వేషణలో రమణ మహర్షి తన జీవితంలో ఈ ప్రపంచం యొక్క సంసారిక బంధాలను విడిచిపెట్టాలని సంకల్పించారు.
మార్గదర్శకంగా తీసుకున్నారు. మనం ఎన్ని ప్రశ్నలు అడిగినా వాటిని నిజంగా ఆత్మాన్వేషణలోకి దింపితే పూర్తిగా శాంతిగా జీవించవచ్చు అని ఆయన నన్ను బోధించారు.
ఆయన దృష్టిలో సంసారం అనేది మనల్ని నిత్యము అనేక కష్టాలకు, బాధలకు బంధించే ఒక కూపం.
నిష్కలంకత, అశుద్ధి నుండి స్వచ్ఛత.
పుట్టినవారు పెళ్లి చేసుకోవాలి, కుటుంబం గమనించాలని అనుకుంటారు.
రమణ మహర్షి జీవితం యొక్క మరో విశేషమైన అంశం నిష్కలంకత, అంటే అశుద్ధి నుండి స్వచ్ఛత ఆవిర్భవించడం.
కాని రమణ మహర్షి ఈ సాంప్రదాయాలను తిరస్కరించారు. పెళ్లి అనేది ఒక రూపంలో సంసారం యొక్క భాగమే.
ఆయన జీవితం ఒక జీవన సిద్ధాంతంగా మార్చబడింది.
ఇది అనుబంధాలు, బాధ్యతలు, శారీరక అవసరాలు మరియు భావోద్వేగాలను తెచ్చిపెడుతుంది.
అదే సమయంలో నిష్కలంకతని సాధించడంపై దృష్టి పెట్టారు.
ఇవి మన ఆధ్యాత్మిక సాధనకు అడ్డంకిగా మారవచ్చు.
ఈ ప్రాముఖ్యత సాధించడానికి ఆయన ఎలాంటి అనవసరమైన ఆలోచనలను తీయగలిగారు.
ఆధ్యాత్మిక మార్గంలో పూర్తి స్వతంత్రత కోసం రమణ మహర్షి సంసారం నుండి విముక్తి కావాలని నిర్ణయించుకున్నారు.
ఆయన జీవితంలోని ప్రతి క్షణం శరీరం, మనసు, ఆత్మ అనేవి పరిశుద్ధంగా ఉండాలని ఆయన అభిప్రాయపడ్డారు.
ఈ నిర్ణయం అనుసరించి ఆయన తన జీవితం అన్ని ప్రపంచ విషయాల నుండి దూరంగా, శాంతితో, స్వతంత్రంగా గడిపారు.
నిష్కలంకత అంటే కేవలం శరీరానికి సంబంధించిన శుద్ధత మాత్రమే కాదు, అది ఆత్మ, మనస్సు, ఆలోచనలు అన్నింటినీ పరిశుద్ధంగా చేసుకునే ప్రక్రియ.
సంసారం మాయ అనే తత్వం ఆయన బలంగా నమ్మినది మరియు వాస్తవిక ఆనందాన్ని, శాంతిని, స్వాతంత్ర్యాన్ని అతను ఆధ్యాత్మిక సాధనలోనే పొందగలుగుతారని భావించారు.
రమణ మహర్షి జీవితం దీనికి అద్భుతమైన ఉదాహరణ. తన అశుద్ధి, మాయలు, అనవసరమైన సంకల్పాలు, ఆశలు అన్నింటినీ ఒక స్థితిలోకి తీసుకెళ్లి పూర్ణ శాంతిను అందుకునే మార్గం దాటారు.
రమణ మహర్షి పెళ్లి గురించి ఆలోచించినప్పుడు ఇది ఇతరులకు మరింత ఆందోళన మరియు కష్టాలను తెచ్చిపెట్టే అవకాశం కలిగించవచ్చు అని ఆయన భావించారు.
ఆయన మానసిక మరియు ఆధ్యాత్మిక శుద్ధి గురించి మాట్లాడినప్పుడు ప్రపంచంలో అన్ని అశుద్ధులను తమ ఆత్మకు దూరంగా ఉంచి స్వచ్ఛతను ఎలా సాధించాలో తెలిపేవారు.
పెళ్లి చేసుకోవడం అనేది చాలా మంది వ్యక్తుల జీవితంలో పెద్ద నిర్ణయమే మరియు ఇది కుటుంబ సభ్యులకు, సమాజానికి కూడా మరిన్ని బాధ్యతలు, అంగీకారాలు మరియు అనేక రకాల గందరగోళాలు తీసుకొస్తుంది.
ఆయన తన జీవితం ద్వారా నిష్కలంకతను సాధించే ప్రేరణను అందించారు.
రమణ మహర్షి తన దారిలో ఉండాలని, ఇతరుల భావోద్వేగాలు, బాధ్యతలు మరియు సాంఘిక ఒత్తిళ్లకు బానిస కాకుండా స్వతంత్రంగా, మౌనంగా జీవించాలని కోరుకున్నారు.
ఆయన మౌనంలో ఉండి ప్రపంచం నుండి దూరంగా ఉన్నప్పుడు మనస్సులో ఆధ్యాత్మిక శుద్ధత సాధించడం ఎట్లా అనేది ఆయన జీవితం ద్వారా అర్థం అవుతుంది.
ఈ అంగీకారం శారీరక అవసరాలు మరియు సాంప్రదాయాలను అంగీకరించడం ద్వారా ఇతరులు ఆయన్ని ఒత్తిడి చేసేందుకు తమ అభిప్రాయాలను మరియు అభ్యర్థనలను అతనిపై నువ్వించి ఆత్మాన్వేషణకు అతనికి అంతరాయం కలిగించవచ్చు అని ఆయన భావించారు.
రమణ మహర్షి నిష్కలంకత సాధించడంలో ప్రపంచానికి అశుద్ధి అనేది కేవలం బాహ్య ప్రపంచం మాత్రమే కాదు, మనం చూసే ప్రతి వస్తువు, భావన, ఆలోచన, మూడ్ అన్నింటినీ అనుకూలంగా మార్చడం అన్నది. మన మనస్సులోని అస్పష్టతలన్నింటినీ శక్తిగా, శాంతిగా మార్చడం అనేది స్వీయ శుద్ధత సాధన.
అందువల్ల పెళ్లి చేసుకోవడం ఇతరులపై బాధ్యతలు తీసుకుంటూ ఆయన ఆధ్యాత్మిక మార్గాన్ని మరింత క్లిష్టతలో ఉంచుతుందని భావించారు.
ఆయన దృష్టిలో నిష్కలంకత మనస్సు నుండి అన్ని అశుద్ధి భావనలను, సంకల్పాలను తీయడం ద్వారా ఒక తాత్విక స్థితికి చేరుకోవడం.
రమణ మహర్షి జీవితంలో అసలు లక్ష్యం ఆధ్యాత్మిక సాధన మరియు స్వీయ అన్వేషణే.
ఇది తనలో, ఆయన నేను ఎవరు అనే ప్రశ్న ద్వారా ఆత్మను తెలుసుకోవాలని, పరిశుద్ధత అంటే కేవలం అశుద్ధి లేకపోవడం కాదు, అది తన స్వభావాన్ని అన్వేషించి స్వీయ చైతన్యాన్ని పొందే ప్రక్రియ.
తన క్రమంలో తన అంతరాత్మలో పరిశుద్ధతకు దారితీస్తుంది. తన ఆత్మస్థితిని అన్వేషించడానికి క్రమంగా కృషి చేశారు. ఈ సాధనను సాధించడానికి ఆయన తన జీవితాన్ని అంకితం చేశారు. నిష్కలంకత అనేది రమణ మహర్షి ఆధ్యాత్మిక ప్రయాణంలో మొత్తం మార్గమైనప్పటికీ సమాజంలోని వివిధ ఒత్తిళ్లకు ఆయన చెల్లించాల్సిన సమయం, శక్తి అన్ని అంశాలు తన ఆధ్యాత్మిక లక్ష్యానికి విఘాతం కలిగించేవిగా ఆయన భావించారు.
పెళ్లి ద్వారా వచ్చే కుటుంబ బాధ్యతలు, శారీరక సంబంధాలు, ప్రతి ఒక్కరూ ఈ సిద్ధాంతాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో శాంతి మరియు శుద్ధత పరిగణించగలుగుతారు. ఈ నిష్కలంకత లక్ష్యం నాకు బాగా అర్థమైంది.
ఆధ్యాత్మిక గమ్యాన్ని చేరుకోవడానికి అనవసరమైన సంబంధాల నుండి విముక్తి కావాలని తన మౌనాన్ని, ధ్యానాన్ని, పఠనాన్ని ప్రాధాన్యంగా ఉంచి ఈ ప్రశ్నలకు సమాధానాలను శాంతిగా అందుకోవాలని ఆయన నిర్ణయించుకున్నారు.
రమణ మహర్షి తన జీవితం ద్వారా నిష్కలంకత మార్గాన్ని చూపించారు. నా అనుభవం ప్రకారం మన మనస్సు, మన ఆలోచనలు మరియు మనం అనుసరించే ఆధ్యాత్మిక మార్గం అన్నీ కలిసి పరిశుద్ధతను పొందడానికి మార్గదర్శకంగా మారుతుంది.
పెళ్లి చేయకుండా ఆయన తన అంకిత భావాన్ని ఆధ్యాత్మిక సాధనలోనే మరింత నిలబెట్టారు.
ఈ మార్గం గురించి రమణ మహర్షి చెప్పినట్లు.